ఈ మధ్యకాలంలో జలుబు, జ్వరం సర్వసాధారణమైపోయాయి. నిరంతరం దగ్గుకు ఏదో ఒక సమస్య కారణమవుతోంది. దీన్ని వదిలించుకోవడానికి వందల్లో వేలల్లో మందులు ప్రయత్నిస్తున్నారు. మందులతో పాటు మీకు విషయం తెలుసా? కొన్ని వేళ్లతో వేసే ముద్రలు మీ అనారోగ్యాన్ని నుంచి త్వరగా బయటపడేయగలిగేలా చేస్తాయి. కాలానుగుణంగా జలుబు, దగ్గు నుంచి బయటపడటానికి భ్రమర ముద్రను ప్రాక్టీస్ చేయండి. జలుబు, ఫ్లూ సమస్యలు తరచూ ఇబ్బంది పెడితే ప్రతి ఒక్కరూ తగ్గాలి అంటే కొన్ని యోగ ముద్రలు వేయాలి. భ్రమర ముద్రను సాధన చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. భ్రమర ముద్రను సాధన చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. భ్రమర ముద్రను చూపుడు వేలతో సాధన చేస్తారు. ఈ ముద్ర వేసేటప్పుడు మీ చేతి ఆకారం తేనెటీగలా కనిపిస్తుంది. అందుకే దీన్ని భ్రమర ముద్ర అని అంటారు. చర్మం మీద మచ్చలు, శరీరంపై దురదలు, తుమ్ములు మొదలైన అలర్జీలను భ్రమర ముద్ర ఎక్కువగా వేస్తే మీకు ఉపశమనం లభిస్తుంది. భ్రమర ముద్ర జలుబు, జ్వరం, ముక్కు కారటం, మంట, జ్వరం మొదలైన వాటిని తగ్గించడానికి మంచి ఔషధం. సైనస్, ఊపిరితిత్తుల నుంచి శ్లేష్మం తొలగించడంలో సహాయపడుతుంది. బ్రాంకైటిస్, ఆస్తమా వంటి శ్వాసకోశ వ్యాధులను భ్రమర ముద్ర తగ్గిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవాలనుకునేవారు ఈ ముద్రను ఆచరించవచ్చు. భ్రమర ముద్ర మెదడు యొక్క ఏకాగ్రత శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. భ్రమర యోగ ముద్రను అభ్యసించడానికి రెండు చేతులు చూపుడు వేళ్లను మడిచి బొటనవేలు కింద ఉంచండి. బొటనవేలు యొక్క కొనను మధ్యవేలు యొక్క కొనకు నొక్కండి. ఉంగరపు వేలు మరియు చిటికిన వేలును అలాగే ఉంచండి. యోగా మ్యాట్ లేదా కుర్చీపై కూర్చుని దీన్ని చేయొచ్చు. స్థిరమైన శ్వాసలను తీసుకోవాలి. దీన్ని నిలబడినా నడుస్తున్నా కూడా చేయొచ్చు. భ్రమర ముద్రను ఉదయం పూట ఆచరిస్తే ఎక్కువ ప్రయోజనం. క్రమం తప్పకుండా సాధన చెయ్యాలి. ఈ ముద్రను రోజుకు 2 సార్లు 5 నిమిషాల పాటు సాధన చేయాలి. నిదానంగా సమయాన్ని పెంచుకోండి. ఎలాంటి అలర్జీ నివారించడానికైనా ఈ ముద్ర ఉపయోగపడుతుంది. 12 ఏళ్ల లోపు పిల్లలు దీన్ని ఆచరించకూడదు.